దొంగ బాబాల్ని నమ్మొద్దురా అంటే ఎవరు వినరు. ఈ పూజల పేరిట మోసాలు చేసే వాళ్ళ జోలికి పోకండిరా, మిమ్మల్ని మీరు నమ్ముకోండి అని చెప్పినా కూడా తిరిగి మనల్నే అంటారు. ఎప్పటికప్పుడు ఇలాంటి వార్తలన్నా చూసి మారుతారేమో మరి చూద్దాం. రంగారెడ్డి జిల్లాలో దొంగ బాబాలు కొంతమంది హల్చల్ చేశారు. వీళ్ళ వేషాలు చూస్తే ఒరిజినల్ స్వామీజీలాగా ఉంటారన్నమాట. శాంతి పూజ చేస్తామని చెప్పేసి ఏం చేశారంటే ఒక బంగారు ఉంగరము కొంత డబ్బులు తీసుకుని ఉడాయించే ప్రయత్నం చేశారు. కాకపోతే అడ్డంగా దొరికిపోయారు, పోలీసులకు దొరికిపోయారు. ఇప్పుడు వాళ్ళు జైల్లో ఉన్నారు. రాజస్థాన్ నుంచి శ్రీశైలానికి వెళ్తున్నటువంటి ఈ దొంగ బాబాలు మార్గ మధ్యంలో పరిగి మండలం నస్కల్ అనే చోట భోజనం చేసేందుకు ఆగారు. గ్రామానికి చెందినటువంటి శ్రీధర్ నిర్వహిస్తున్నటువంటి ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర ఈ దొంగ బాబాలు ఫుల్లుగా మెక్కారు. అనంతరం డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతా ఉన్నారు. దీంతో నిర్వాహకుడు వచ్చి డబ్బులు ఎవరాబాయ్ అని అడిగితే, నీకు దరిద్రం పట్టింది, నీకు శాంతి పూజ చేస్తామని చెప్పేసి నమ్మబలికారు. నమ్మబలగడమే కాకుండా అతన్ని బుట్టలో వేసుకున్నారు. ఓ రాగి చెంబు ఒకటి తెప్పించారు. అందులో నీళ్లు పోసి ఓ బంగారు ఉంగరాన్ని అందులో వేయించి తెల్ల గుడ్డ కట్టి, రేపు ఉదయం తెరిచి చూసుకో, నీకు ఇక నీ జీవితం మామూలుగా ఉండదు, అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందని చెప్పారు. హితబోధ చేశారనమాట. అనంతరం అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. బట్ కొంచెం సుడి బాగుంది శ్రీధర్కి. సో శ్రీధర్ వెంటనే ఏం చేశాడంటే చెంబులో అది ఓపెన్ చేసి చూశాడు, రాగి ఉంగరం ఉంది. ఇదేంటని ప్రశ్నించేలోపు వాళ్ళు పారిపోయే ప్రయత్నం చేశారు. దీంతో గ్రామస్తులు ఈ దొంగ బాబాలను పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. మన మధ్యనే ఇలాంటి దొంగ బాబాలే కాదు, కొంతమంది ఈ రాళ్ళు రత్నాల పేరిట, రుద్రాక్షల పేరిట వ్యాపారాలు చేస్తూ కనిపిస్తూ ఉంటారు. వీళ్ళకి వాళ్ళకి పెద్ద తేడా ఏమీ లేదు. వీళ్ళు ఇరువురు చేసేది మోసమే. ఈ అదృష్టారనే పేరిట ఒక దొంగ బాబాగాడు ఉంటాడు. వాడు ఇలాగే రాళ్ళు రత్నాలు అమ్మి లక్షల రూపాయలు అమాయకుల జేబుల నుంచి కొల్లగొట్టేస్తా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి. హిందూ సమాజం జాగృతం అవ్వాలి. అన్ని విషయాల్లోనూ మనం వివేకవంతంగా మెలగాలి. మనకున్నటువంటి జ్ఞానము చాలా గొప్పది. ఇటువంటి వాళ్లను మనం ఇమీడియట్గా గుర్తించి వెంటనే వారికి తగిన శాస్తి, వారికి గుణపాఠం నేర్పాల్సిన అవసరం ఉంది.
ప్రెస్.
లోపల ఉన్నాడు జరా.
గుజరాతీ.